గ్రంథంలో నుండి ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ఆలోచన చేయబోయే ముఖ్యాంశము దేవుని స్వాస్థ్యము ఏది? దేవుని స్వాస్థ్యము ఏది? ప్రభునందు ప్రియులారా, దేవుని స్వాస్థ్యము. స్వాస్థ్యము అంటే ఆస్తి. స్వాస్థ్యము అని అంటే ఆస్తినే స్వాస్థ్యము అని అంటారు. ప్రభునందు ప్రియులారా, దేవుని స్వాస్థ్యమేది, దేవుని ఆస్తి ఏది అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుని ఆస్తి ఏదంటే చాలామంది చెప్తారు. దేవుని ఆస్తి ఏదయ్య అంటే చర్చిలు, చర్చి స్థలాలు, వీటన్నిటిని చూపించి ఇది దేవుని ఆస్తి అండి, ఇది దేవుని ప్రాపర్టీస్ అండి అంటారు చాలామంది. అయితే ప్రియులారా, మనం గమనిస్తే, మనం ఆలోచన చేస్తే ఇంకొంతమంది డబ్బును పోగు చేసి, పోగు చేసి పోగు చేసి కొన్ని కోట్ల రూపాయలు తయారు చేసి దానిని చూపించి ఇదేమంటారు తెలుసా? ఇది దేవుని ఆస్తి అని అంటారు. ఇది దేవుని స్వాస్థ్యము. ప్రభునందు ప్రియులారా, కొంతమంది ఏమో స్థలాలను చూపించి ఇది దేవుని ఆస్తి అంటున్నారు. కొంతమంది ఏమో పొలాలను చూపించి ఇది దేవుని ఆస్తి అంటున్నారు. కొంతమంది ఏమో చర్చ్ కట్టడాలను చూపించి ఇది దేవుని ఆస్తి అంటున్నారు. ఇంకొంతమంది అయితే డబ్బును చూపించి ఇది దేవుని ఆస్తి అంటున్నారు. ప్రభునందు ప్రియులారా, ఇంతకీ దేవుని ఆస్తి ఏది? దేవుని స్వాస్థ్యం ఏది? ఎందుకంటే చెప్పిన ప్రతి ఒక్కరం కూడా బంగారం చూపించి లేకపోతే డబ్బు చూపించి ఇది దేవుని స్వాస్థ్యం, స్థలాన్ని చూపించి ఇది దేవుని స్వాస్థ్యం, కట్టడాల నిర్మాణాలను చూపించి ఇది దేవుని స్వాస్థ్యం అని చెప్పి చెబుతున్నారు తప్ప దేవుడు ఇవి నా స్వాస్థ్యము అని చెప్పాడా? దేవుడు ఇవి నా ఆస్తి అని చెప్పాడా? ఇంతకీ మీ ఆస్తి ఏదో ఎవరు చెప్పాలి? మీరే చెప్పాలి. బంగారం మీ ఆస్తి ఉందా? డబ్బు మీ ఆస్తి ఉందా? డబ్బు ఆస్తిగా ఉందా? లేకపోతే పొలాలు ఆస్తిగా ఉన్నాయా? ఇల్లు ఆస్తిగా ఉన్నాయా అన్నది ఎవరు చెప్పాలి? మీరు చెప్పాలి. దేవుణ్ణి కూడా అడుగుదాం, దేవుడా నీ ఆస్తి ఏమిటి, దేవుడా నీ స్వాస్థ్యం ఏమిటో మీరు కాస్త ఒకసారి మాకు చెప్పరా అంటే దేవుడు ఒక చక్కటి విషయాన్ని గురించి తన గ్రంథంలో నుండి చెబుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 53వ వచనాన్ని మనం చూద్దాం. రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 53వ వచనాన్ని మనం చూద్దాం.
లోకములో ఉన్న జనులలో నుండి ప్రత్యేకపరచి. ఏమంటున్నాడు? లోకములో ఉన్న జనులలో నుండి ప్రత్యేకపరచి నాకు స్వాస్థ్యముగా నేను ఏర్పరుచుకున్నవారు అంటున్నాడు. ఏమంటున్నాడు? దైవజనుడు రాజైన సొలొమోను గారు ప్రార్థిస్తూ ఆయన చేసిన ప్రార్థనలో భాగమే ఇది. ఏంటి తెలుసా? దేవా తండ్రి, నువ్వు లోకముంది కదా, లోకములో ఎంతోమంది జనాలు ఉన్నారు, ఎన్నో రకాల జనాలు ఉన్నారు, కానీ అన్ని రకాల జనాలలో ఒక జనాన్ని నువ్వు ఏర్పరిచావు, ఒక జనాన్ని నువ్వు తీసుకున్నావు, ఒక జనాన్ని నువ్వు ఎన్నిక చేసుకున్నావు, ఒక జనాన్ని నువ్వు నీ స్వాస్థ్యముగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు అని చెబుతూ ఆయన అంటున్నాడు. ఎవరా స్వాస్థ్యం అని మనం గమనిస్తే ప్రియులరా, ఎవరైనా ఆయన స్వాస్థ్యం, ఆయన జనులు ఏర్పాటు చేసుకున్నటువంటి జనులు ఎవరు అని మనం ఒకసారి గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 19వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూద్దాం. నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనం, మీరు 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 సమస్త దేశములలో నాకు స్వాస్థ్యం సంపాద్యముగా, ఎలాగా సంపాద్యముగా ఉండాలి. ఎక్కడ? సమస్త దేశాలలో. ఎక్కడైనా ఈ జనాలు అనేది మీరు గమనించారా? ఈ జనాలు అనేది ఎక్కడికైనా వెళ్ళని, ఏ ప్రదేశానికైనా వెళ్ళని, ఆ ప్రదేశానికి వెళితే ఎక్కడ ఏ జనాల్లోనైనా ఉన్ని వారే ఆయన యొక్క స్వాస్థ్యము, వారే ఆయన యొక్క ఆస్తి. ఎవరయ్యా ఆయన ఆస్తి? ఎవరయ్యా ఆయన స్వాస్థ్యం? ఎవరిని ఆయన ప్రత్యేకపరుచుకొని తన స్వాస్థ్యంగా చూస్తున్నాడు అని మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దాం. నీ అధిక బలము చేత నువ్వు చాచిన నీ బాహుబలము చేతను నీవు రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలను వీరే. ఎవరంటున్నాడు? ఒక మాట మాట్లాడుతున్నాడు. నువ్వు నీ అధిక బలము చేతను చాచిన బాహుబలము చేతను బాహుబలము చేతను నువ్వు రప్పించావు. ఏం చేశావు? నువ్వు రప్పించావు. రప్పించిన జనాలే ఏ తెలుసా? దేవుడు చాచిన బాహుబలము చేత, దేవుడు చాచినటువంటి బలము చేత కొందరిని రప్పించాడట. రప్పించావు, నువ్వు రప్పించావు కదా, నువ్వు రప్పించిన నీ జనాలే నీ స్వాస్థ్యము. దేవుడు ఎవరు రప్పించాడు, ఎక్కడి నుండి రప్పించాడు అని మనం ఒకసారి గ్రంథాన్ని మనం చూస్తే ప్రియులరా, అదే రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 51వ వచనాన్ని మనం చూస్తే ప్రియులరా, ఐగుప్తు దేశమును ఇనుప కొలిమిలో నుండి నువ్వు రప్పించిన నీ స్వాస్థ్యమునై ఉన్నారు. ఏమంటున్నాడు? ఐగుప్తుని ఏమంటున్నాడు తెలుసా? ఐగుప్తు దేశమైన ఏ కొలిమి? వినప కొలిమి. కొలిమిలో నుండి నువ్వు రప్పించిన నీ జనం, నువ్వు రప్పించిన నీ జనం. ఐగుప్తు నుండి ఎవరిని రప్పించాడు తెలుసా? వారే ఇశ్రాయేలీయులు, వారే ఇశ్రాయేలీయులు, వారే యాకోబు సంతతి, వారే యాకోబు సంతతి వారు. యాకోబు సంతతి వారినే ఐగుప్తులో నుండి, ఎక్కడి నుండి? ఐగుప్తులో నుండి ఎక్కడి నడిపించాడు? కానానుకు నడిపించాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. ఎందుకు నడిపించాడయ్య అంటే వారి గురించి ముందుగానే చెప్పాడు, మీరు నాకు స్వకీయ సంపాద్యము, మీరు నా స్వాస్థ్యము, మీరు నా ఆస్తి, మీరు ఎక్కడైనా ఉన్ని, ఏ దేశములోనైనా ఉన్ని, ఏ ప్రదేశములోనైనా ఉన్ని, మీరు నా వారు, మీరు నా ప్రజలు, మీరు నా సొత్తు, మీరు నేను ఏర్పరచుకున్నవారు, మీరు నేను కొన్నవారు అని చెప్పి ఒక జనాంగం. ఎవరయ్యా జనాంగం అంటే ఐగుప్తు నుండి వచ్చినటువంటి వారు. ఎవరయ్యా ఐగుప్తు నుంచి వచ్చినటువంటి వారంటే వారే ఇశ్రాయేలీయులు. చూడండి ఒకసారి ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 9వ వచనం. ఆయన జనమే స్వాస్థ్యము. ఎవరి జనము? ఆయన జనం. ఎవరి జనం? దేవుని జనం, దైవ జనాంగం. ఎవరయ్యా దైవ జనాంగం అంటే వారే ఇశ్రాయేలీయులు. ఎవరు వారు? వారే ఇశ్రాయేలు ప్రజలు. ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎవరో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు ఎవరు? ఎవరో ఒకసారి చూడండి గ్రంథాన్ని.
ఇశ్రాయేలు ప్రజలు ఎవరో తెలుసా? వారే దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుడు ఏర్పరచుకున్న జనాంగము, దేవుని ఆస్తి. ఎవరు దేవుని ఆస్తి? దేవుని ఆస్తి ఎవరంటున్నాడు? ఒకనాటి కాలంలో దేవుడు ఇశ్రాయేలీయులను చూపించి, ఏమన్నా తెలుసా? ఇశ్రాయేలీయులను చూపించి వీరే నా ఆస్తి, వీరే నా స్వాస్థ్యము, వీరే నేను ఏర్పరచుకున్న జనాంగము, వీరే నా యొక్క సంపాద్యము. ఎవరు? వీరే నేను సంపాదించిన సంపాద్యము అని అంటున్నాడు. ప్రభునందు ప్రియరా, దేవుని ఆస్తి ఏదో తెలుసా? మనోళ్ళు చెప్తున్నారు, ఆస్తులు చూపించి ఇవి దేవుని ఆస్తి అంటున్నారు, కట్టడాలు చూపించి ఇవి దేవుని ఆస్తి అంటున్నారు. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నారు తెలుసా? కొంత స్థలాన్ని చూపించి ఇది దేవుని ఆస్తి అంటున్నారు. దేవుడు ఏమంటాడు తెలుసా? ఇవేవి నా ఆస్తులు కాదు. ఎవరు నా ఆస్తులు? భూమి మీద ఒక జనాన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, ఆ జనమే ఇశ్రాయేలు జనం. ఈ ఇశ్రాయేలు జనం అన్నది, ఇశ్రాయేలు జనాన్ని నేనేం చేశాను తెలుసా? ఏం చేశాను? నాకు స్వాస్థ్యంగా, ఎలాగా? నాకు ఆస్తిగా, నాకు స్వాస్థ్యంగా నేను ఏర్పాటు చేసుకున్నాను. నాకు ఆస్తిగా ఏం చేశాను? నాకు స్వాస్థ్యంగా, నాకు ఆస్తిగా నేను ఏర్పాటు చేసుకున్నా. కాబట్టి నా ఆస్తి ఎవరో కాదు, నా స్వాస్థ్యం ఎవరో కాదు, ఇశ్రాయేలీయులే. దేవుని ఆస్తి ఎవరంటే, దేవుని ఆస్తి ఎవరై అంటే వారే ఇశ్రాయేలీయులు, వారే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులే దేవుని యొక్క ఆస్తి. మరి ఇప్పుడు ఒకనాటి కాలంలో నా ఆస్తి ఇశ్రాయేలీయులు అన్నాడు. ఎవరన్నారు? ఇశ్రాయేలీయులు అన్నాడు. మరి ఇప్పుడు దేవుని ఆస్తి ఎవరు, దేవుని స్వాస్థ్యం ఎవరు అని ఒకసారి మన గ్రంథాన్ని చూస్తే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు. మీరు మీ సొత్తు కారు. మీరెవరు? మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఏది? మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఒకనాటి కాలంలోనైతే ఏమంటారో తెలుసా? మీరు నా స్వాస్థ్యం. ఏమంటే తెలుసా? మీరు మీ సొత్తు కారు. ఏది? మీరు మీ సొత్తు కారు. నేను కొన్నా. ఏం చేశా? నేను కొనుక్కున్నా. దేన్ని కొనుక్కున్నా? మిమ్మునే.
మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీరు విలువ, మనల్ని విలువ పెట్టి కొనడట. మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఎంత? ఎన్ని వేలు? ఎన్ని లక్షలు? ఎన్ని కోట్లు చెప్పండి? ఎంత ఖర్చు పెట్టాడు మనల్ని కొనడానికి? ఎంత ఖర్చు పెట్టాడు చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9-10 వచనాలు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9-10 వచనాలు. ఆయన మనుషులను కొని మా దేవునికి తన రక్తమిచ్చి మనుషులను కొని మన దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. ఎవరు చేశారు? ఆయన. ఎవరు? యేసుక్రీస్తు. ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను మనుషులు ఏం చేశాడు? కొన్నాడు. ఎలా కొన్నాడు? తన రక్తమిచ్చి. ఎలాగా? తన రక్తమిచ్చి కొన్నాడు. తన రక్తమిచ్చి కొన్నాడు. రక్తమిచ్చి కొన్నాడు కాబట్టి రక్తమిచ్చి విలువ పెట్టి కొనబడిన వారు. ఏం చేయబడిన వారు? ఇస్రాయేలీలనైతే బలము చేత విడిపించాడు, కానీ మనల్నైతే ప్రాణము పెట్టి రక్తము కార్చి విడిపించాడు. వారిని ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించాడు. ఈరోజు మనల్ని పాపపు బానిసత్వములో నుండి విడిపిస్తున్నాడు. దేని నుండి? పాపపు బానిసత్వంలో నుండి విడిపించింది ఎవరో తెలుసా? యేసుక్రీస్తే. అమ్మ విడిపించలేదు, నాన్న విడిపించలేదు, బంధువులు విడిపించలేదు, పెద్దలు విడిపించలేదు, ఎవరూ విడిపించలేదు. ఎవరు విడిపించారో తెలుసా? క్రీస్తే. క్రీస్తే. ఈరోజు దేవుని సన్నిధిలో నిలవబడి దేవునికి ప్రార్థన చేసేటువంటి ధైర్యం మనకుందంటే మన వెనకాల ఉన్నది ఎవరు తెలుసా? క్రీస్తే. క్రీస్తు లేకపోతే ఆయన సన్నిధికి రావడానికి మనము అనర్హులం. మనం దేవుని సన్నిధికి రావడానికి అర్హత లేని వారం. అర్హత లేనటువంటి మనలను అర్హత కలిగే విధంగా తన కుమారుడైన క్రీస్తును పంపించి ఆయన రక్తం కార్చి ఆయన రక్తం చేత నిన్ను నన్ను మనందరినీ కూడా కొన్నాడు. క్రీస్తు రక్తము చేత మనందరినీ పవిత్రపరిచి కొన్నాడు. తన స్వాస్థ్యముగా తన ఆస్తిగా మనల్ని ఏర్పరిచాడు. మనం గమనిస్తే ప్రియులరా, ఒకనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలే దేవుని ఆస్తి అయితే, ఈనాటి కాలంలో క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించి బ్యాప్తీసం తీసుకొని క్రీస్తు రక్తములో ఎవరైతే కడగబడ్డారో వారే దేవుని యొక్క ఆస్తి, వారే దేవుని యొక్క స్వాస్థ్యము. దేవుని ఆస్తి ఏదయ్యా ఈరోజు అంటే అదే సంఘము.
ఏది దేవుని ఆస్తి? ఏది? సంఘము. ఏ సంఘము? క్రీస్తు సంఘమే దేవుని యొక్క స్వాస్థ్యము. క్రీస్తు సంఘమే దేవుని యొక్క స్వాస్థ్యము. కనుక ప్రియులారా, ఈ యొక్క దినాన్న మనమందరం ఆలోచన చేస్తే, ఈ దినాన్న మనమందరం గమనిస్తే ఆస్తిని కాపాడాలి. ఏం చేయాలి తెలుసా? దేవుడు పాత నిబంధనలో తన స్వాస్థ్యాన్ని కాపాడడానికి ఏం చేశాడు? న్యాయాధిపతులను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు, యేసుక్రీస్తును పంపించాడు, అపోస్తలులను కూడా పంపించాడు. దేన్ని? తన స్వాస్థ్యాన్ని కాపాడడానికి. ఈరోజు కూడా ఎవరు? ఈరోజు కూడా తన స్వాస్థ్యాన్ని కాపాడడానికి దేవుడు ఎవరిని పెట్టాడు తెలుసా? దేవుడు ఎవరిని పెట్టాడు? పరిశుద్ధాత్మను పంపించాడు, తన స్వాస్థ్యాన్ని కాపాడాలి. సంఘ పెద్దలను పెట్టాడు, తన స్వాస్థ్యాన్ని కాపాడాలి. కాపరులను పెట్టాడు, తన స్వాస్థ్యాన్ని కాపాడాలి. సువార్థికులను పెట్టాడు, తన స్వాస్థ్యాన్ని కాపాడాలి. అపోస్తలులను కూడా పెట్టాడు, తన స్వాస్థ్యాన్ని కాపాడాలని. తన స్వాస్థ్యాన్ని కాపాడటానికి పాత నిబంధన కాలములో కూడా ఉన్నారు. తన స్వాస్థ్యాన్ని, ఆస్తిని, పాత నిబంధనలో దేవుని ఆస్తి, పాత నిబంధనలో దేవుని ఆస్తి ఇశ్రాయేలీలు, క్రొత్త నిబంధనలో దేవుని ఆస్తి సంఘము. నాటి కాలంలో ఇశ్రాయేలును కాపాడడానికి ఎందరో ఉన్నారు. నేటి కాలంలో సంఘాన్ని కాపాడడానికి కూడా ఎందరో ఉన్నారు. కనుక ప్రియులారా, మీరందరూ కూడా గమనిస్తే మీరు దేవుని స్వాస్థ్యమైతే మిమ్మల్ని అపహరించేవారు ఒకరున్నారు. వాడే దయ్యము, వాడే సాతాను. కాబట్టి దేవుని ఆస్తిని కాజేసేవాడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే వాడెవరో కాదు, వాడు దయ్యంగాడు తప్ప ప్రపంచంలో ఎవడు కూడా లేడు. కనుక మనం అలాంటి విషయాలను గుర్తెరిగి మనం దేవుని ఆస్తి ఎవరు, మనము దేవుని స్వాస్థ్యం అనే విషయాన్ని మీరందరూ గుర్తెరిగి దేవుని కోసం బ్రతకాలని, దేవుని మార్గంలో నడవాలని మీకు తెలియజేస్తూ దేవుడు ఈ మాటలు మన వినికిడిలో భద్రపరచునుగాక. ఆమెన్. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు నాయన. మీ మాటలు విన్నాము, విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపండి. మోకరించిన ప్రతి బిడ్డను మీ కృపలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినాన్ని మీతో ప్రారంభించటానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రములు. మోకరించిన స్త్రీలను, పురుషులను, యవనస్తులను ప్రతి ఒక్కరిని మీ కృపలు మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, మీ కృపలు మీరే బలపరిచి మమ్మను దీవించి ఆశీర్వదిస్తారని మీ ప్రియ కుమారుడు మారక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరి వచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.